తొక్కితే పాతాళంలోకి పోతారు, మీ అంతు చూస్తాం అని ఈ అన్నను బెదిరిస్తున్నారట అనుల్లా కొంతమంది. ఇంతకీ ఈ అన్న చేసిన తప్పేంది అనుకుంటారు కదా మీరంతా. ఆ వాట్సాప్ గ్రూప్ లా పోస్ట్ పెట్టిండట, ఇక దానికే గిట్లా బెదిరిస్తున్నారట. ప్రభుత్వం మాది అంటున్నారట. ప్రభుత్వం మీదైతే తప్పుంటే కోర్టులు పోలీసులు లేరా సారు? ఇదేం బెదిరించుడు?
ఆ గీ అన్న చేసిన తప్పేందో ఎరకే నానుల్లా. పాలకుర్తి నియోజకవర్గంలా వాట్సాప్ గ్రూప్లా పోస్ట్ పెట్టిండట, గందుకే గిట్ల బెదిరిస్తున్నారట గీ అన్నలు. ఇక అన్న చెప్పే ముచ్చట ఇనుర్రి ఫస్ట్. ఆ ఇన్నారు కదా, కొడకండ్ల మండల కేంద్రంలా గత ప్రభుత్వ హయాంలా విఆర్ఏలకు కేటాయించిన భూమిని కబ్జా చేసి ఇండ్లు కడుతున్న కాంగ్రెస్ నాయకులు ప్రభుత్వ భూములను కాపాడాలని వాట్సాప్ గ్రూపుల్లో పెట్టిన కంచెం హరీష్ అనే యువకుడికి ఫోన్ చేసి బెదిరిస్తున్నారట. ప్రభుత్వం మాది, తొక్కితే పాతాళంలోకి పోతావు, మీ అంతు చూస్తామంటూ కాంగ్రెస్ వాళ్ళు బెదిరిస్తున్నారట. ప్రభుత్వ భూమిని కాపాడాలని కాంగ్రెస్ నాయకులు బెదిరింపులకు భయపడేది లేదన్నాడు కుంచెం హరీష్ అన్న. ఇక ఎటుగుడక ప్రభుత్వం మీదైనంత మాత్రాన గట్ల బెదిరించుడు ఎందుకు సారు?